హాయ్ అండి, ఇవాళ పుట్టగొడుగుల కూర చేసుకుంటున్నాం. ముందుగా కొద్దిగా నెయ్యి వేస్తున్నాను, ఒక స్పూను. జీడిపప్పు బాదం పప్పు వేస్తున్నాను. ఏగిపోయి కదా, వేసేస్తున్నాను. ఇప్పుడు వేరే గిన్నె పెడుతున్నాను, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, పుట్టగొడుగులు ముక్కలు వేపుతున్నాను. ఇవి కొద్దిగా దోరగా వేగే వరకు వేయించాలి, పచ్చి వాసన రాకుండా ఉండటం కోసం. చూసారా ఎంత నీరు దిగిందో. ఇవి వేపుతుంటే కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కొద్దిగా పసుపు. ఎందుకండి ఎంత నీరు వచ్చిందో చూసారా. ఈ నీరు ఇంకిపోయే వరకు వేగాలి. పుట్టగొడుగులు వేగిపోయాయి కదండి. ఇప్పుడు మళ్ళీ గిన్నె పెట్టి అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లి కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు కోసాను. ఉల్లిపాయ ముక్కలు ఏగుతున్నాయి కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని దించేసి మిక్సీ పడతాను.
ఇప్పుడు గరం మసాలా అవి వేసి వేపుతున్నాను. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాజి పువ్వు, జాపత్రి వేగిపోయాయి కదా, స్టవ్ కట్టేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, మసాలా మనం వేపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ గిన్నె పెట్టాం కదా, స్టవ్ వెలిగిస్తున్నా. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసాను, కూర సరిపడా. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, టమాటా, పచ్చి ఉల్లిపాయ ముక్కలు అవి వేపుకొని పెట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకుని ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఇప్పుడు అది వేగుతుంది కదా, ఇప్పుడు జీలకర్ర పొడి వేస్తున్నాను, ఒక స్పూన్ అన్నారా. ధనియాల పొడి ఒక స్పూన్ అన్నర వేస్తున్నాను. తర్వాత కస్తూరి మేతి కొద్దిగా వేస్తున్నాను. తర్వాత కారం వేస్తున్నాను, ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, గిన్నెలో నీళ్ళు, ఇవి వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఏ పెట్టుకున్న పుట్టగొడుగులు ముక్కలు ఉన్నాయి కదండి, మనం వేసేస్తున్నా.
నూనె తేరే వరకు ఉడకనిచ్చి దింపేసుకోవాలి. పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.